అన్ని ప్రశంసలు అల్లాహ్కు, అత్యంత జ్ఞానవంతుడు, సర్వజ్ఞుడు. ఆయన గందరగోళంలో ఉన్నవారి మార్గాన్ని ప్రకాశవంతం చేస్తాడు మరియు తప్పిపోయిన వారిని నడిపిస్తాడు. ప్రతి విషయంలోనూ, పెద్దది లేదా చిన్నది అయిన ప్రతి విషయంలోనూ అల్లాహ్ సలహా కోరమని మనకు నేర్పించిన మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పై శాంతి మరియు ఆశీర్వాదాలు కలుగుగాక. ప్రియమైన సోదర సోదరీమణులు, అస్సలాము అలైకుం వరాహమతుల్లాహి వబర్కతహు. జీవితం మనకు లెక్కలేనన్ని అడ్డదారిని అందిస్తుంది. నేను ఈ ఉద్యోగాన్ని అంగీకరించాలా? ఇది వివాహం చేసుకోవడానికి సరైన వ్యక్తినా? నేను వేరే నగరానికి వెళ్ళాలా? నేను ఈ వ్యాపార అవకాశాన్ని అనుసరించాలా? అనిశ్చితి యొక్క ఈ క్షణాలలో తప్పు ఎంపిక చేసుకుంటామేమో అనే భయంతో మనం తరచుగా స్తంభించిపోతాము. కానీ అల్లాహ్ తన అనంతమైన దయతో మనకు అద్భుతమైన దాన్ని బహుమతిగా ఇచ్చాడు, సలాత్ అలిస్తిఖారా, మార్గదర్శకత్వం కోరే ప్రార్థన. ఇది కేవలం ప్రార్థన కాదు, ఇది మనకు తెలియనిది తెలిసిన, మనం చూడలేని దాన్ని చూసే మరియు మనకు ఏది ఉత్తమమో ప్లాన్ చేసే అల్లాహ్తో సంభాషణ. ఇస్తిఖారా అంటే ఏమిటి? ఇస్తిఖారా అంటే మంచితనం కోరుకోవడం లేదా ఉత్తమ ఎంపికను కోరుకోవడం అని అర్థం. ఇది సున్నత్ ప్రార్థన. ఇక్కడ మనం అల్లాహ్ను మన ప్రాపంచిక జీవితానికి మరియు మన పరలోక జీవితానికి ఉత్తమమైన దాని వైపు నడిపించమని మరియు దానిని సులభతరం చేయమని అడుగుతాము. ఏదైనా మనకు మంచిది కాకపోతే దానిని తిరస్కరించమని మరియు అతని నిర్ణయంతో సంతృప్తి చెందమని మేము ఆయనను అడుగుతాము. హదీసులలో పునాది. జాబీర్ ఇబ్న్ అబ్దుల్లా రజీ అల్లాహు అన్హు ఇలా అన్నారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఖురాన్ నుండి ఒక సూరాను మనకు నేర్పించినట్లే అన్ని విషయాలలో అల్లాహ్ సలహాను కోరమని మాకు నేర్పించేవారు. ఈ హదీసు లోతైన విషయాన్ని వెల్లడిస్తుంది. ఇస్తిఖారా ఖురాన్ నేర్చుకోవడం వలె ముఖ్యమైనది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దానిని ఎంతగానో నొక్కి చెప్పారు. దానిని ఆయన తన సహచరులకు ఒక సాధారణ అభ్యాసంగా బోధించారు. ఇది తవక్కుల్ యొక్క సారాంశం, మీ జీవిత నిర్ణయాలతో అల్లాహ్ను విశ్వసించడం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, మీలో ఎవరైనా ఏదైనా చేయాలనుకుంటే తప్పనిసరి ప్రార్థనలు కాకుండా 2 రకాతులు నమాజు చేసి తరువాత ఇస్తిఖారా దువా చెప్పాలి. సుభానల్లాహ్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వివాహం లేదా వలస వంటి ప్రధాన సమస్యలకు మాత్రమే దీనిని బోధించలేదు. మీకు అల్లాహ్ మార్గదర్శకత్వం అవసరమైన ఏ నిర్ణయం కోసమైనా ఆయన దీనిని బోధించారు. సలాత్ అలిస్తిఖారా ఎలా చేయాలి? వూదూ చేయండి. అల్లాహ్ మార్గదర్శకత్వం కోరే ఉద్దేశ్యంతో 2 రకాతులు స్వచ్ఛంద ప్రార్థన నఫ్ల్ చేయండి. సూరా అల్ఫాతిహా తర్వాత మొదటి రకాతులో మీరు సూరా అల్కాఫిరున్ పఠించవచ్చు.
రెండవ దానిలో సూరా అల్ఫాతిహా తర్వాత మీరు సూరా అలిఖ్లాస్ పఠించవచ్చు. ఇది నిర్ణయం తీసుకునే ముందు నిజాయితీ మరియు విశ్వాసాన్ని కోరుకునే అభ్యాసంపై ఆధారపడి ఉంటుంది. ప్రార్థన పూర్తి చేసిన తర్వాత ఇస్తిఖారా దువాను పఠించండి. సహీ అల్బుఖారీ నుండి ఇస్తిఖారా యొక్క దువా. అల్లాహుమ్మా ఇన్ని అస్తఖీరుక బి ఇల్మిక వ అస్తక్దిరుక బి కుద్రతిక వ అసలుక మిన్ ఫజ్లికల్ అజీం ఫ ఇన్నక తక్దిరు వలా అక్దిరు వ తాము వలా అనము వ అంత అల్లాముల్ ఘుయు. అల్లాహుమ్మా ఇన్ కుంత తము అన్న హాజల అమ్రా. ఇక్కడ మీ కోరిక చెప్పండి. ఖైరున్ లీ ఫీ దీని వ మాషి వ ఆఖిబతి అమ్రీ ఔ కాల ఫీ ఆజిలి అమ్రీ వ ఆజిలిహి ఫక్దుర్హు లీ వ యస్సిర్హు లీ తుమ్మ బారిక్ లీ ఫీహి. వ ఇన్ కుంత తము అన్న హాజల అమ్రా. ఇక్కడ మీ కోరిక చెప్పండి. షరున్ లీ ఫీ దీని వ మాషి వ ఆఖిబతి అమ్రీ ఔ కాల ఫీ ఆజిలి అమ్రీ వ ఆజిలిహి ఫస్రిఫ్ హు అన్ని వస్రిఫ్ ని అన్హు వక్దుర్ లియల్ ఖైర హైతుకానా తుమ్మ అర్ధిని బిహి. ఓ అల్లాహ్, నీ జ్ఞానం ద్వారా నేను నీ మార్గదర్శకత్వాన్ని కోరుకుంటున్నాను మరియు నీ శక్తి ద్వారా నేను సామర్థ్యాన్ని కోరుకుంటున్నాను మరియు నీ గొప్ప అనుగ్రహం నుండి నేను నిన్ను అడుగుతున్నాను. ఎందుకంటే నేను లేనప్పుడు నీవు సమర్థుడివి. నాకు తెలియకపోయినా నీకు తెలుసు మరియు నీవు అగోచర విషయాలను తెలిసిన వాడివి. ఓ అల్లాహ్, ఈ విషయం నీ అవసరాన్ని ప్రస్తావించు. నా మతంలో, నా జీవనోపాధిలో మరియు నా భవిష్యత్తులో నాకు మంచిదని నీకు తెలిస్తే దానిని నా కోసం నిర్ణయించు, దానిని నాకు సులభతరం చేయు మరియు దానిని నాకు దీవించు. మరియు అది నాకు చెడ్డదని నీకు తెలిస్తే దానిని నా నుండి దూరం చేయు మరియు దాని నుండి నన్ను దూరం చేయు మరియు అది ఎక్కడ ఉన్నా నాకు ఏది మంచిదో నిర్ణయించు మరియు దానితో నన్ను సంతోషపెట్టు. దీన్ని ఎప్పుడు చేయాలి? ప్రార్థన అనుమతించబడిన ఏ సమయంలోనైనా, సూర్యోదయం, సూర్యాస్తమయం లేదా మధ్యాహ్నం వంటి నిషేధించబడిన సమయాల్లో కాదు. చాలామంది రాత్రి నిద్రపోయే ముందు దీన్ని చేయడానికి ఇష్టపడతారు, ఎందుకంటే ఇది ప్రశాంతంగా ఆలోచించడానికి సహాయపడుతుంది. మీరు ఇంకా అనిశ్చితంగా భావిస్తే మీరు దీన్ని ఒకసారి లేదా అనేకసార్లు చేయవచ్చు. ఇస్తిఖారాకు ప్రతిస్పందనను అర్థం చేసుకోవడం. ఇక్కడే చాలామంది ముస్లింలు గందరగోళానికి గురవుతారు. మా పండితుల జ్ఞానంతో నేను స్పష్టం చేస్తాను. మీరు కల చూడవలసిన అవసరం లేదు. ప్రజాదరణ పొందిన నమ్మకానికి విరుద్ధంగా మీరు ఇస్తిఖారా తర్వాత నిర్దిష్ట కలను చూడవలసిన అవసరం లేదు. కలలు ఈ ప్రార్థనకు అల్లాహ్ సమాధానమిచ్చే ప్రాథమిక మార్గం కాదు. నిజమైన సంకేతాలు. 1. సౌలభ్యం మరియు సౌలభ్యం. ఏదైనా మీకు మంచిదైతే అల్లాహ్ దానిని సులభతరం చేస్తాడు.
తలుపులు తెరుచుకుంటాయి, అడ్డంకులు తగ్గుతాయి. 2. కష్టం మరియు అడ్డంకులు. ఏదైనా మీకు మంచిది కాకపోతే అల్లాహ్ అడ్డంకులను ఉంచుతాడు. మీరు ప్రయత్నించినప్పటికీ విషయాలు సజావుగా ప్రవహించవు. 3. సంతృప్తి భావన. మీ హృదయం విషయం వైపు మొగ్గు చూపుతుంది లేదా దూరంగా ఉంటుంది. ఈ భావనను విశ్వసించండి, ఇది అల్లాహ్ మీ హృదయాన్ని నడిపిస్తున్నాడు. 4. సంప్రదింపులు. మస్వర జ్ఞానం ఉన్న విశ్వసనీయ వ్యక్తుల నుండి సలహా తీసుకోవడం కొనసాగించండి. వారి సలహా ఇస్తిఖారాతో కలిపి స్పష్టతను తెస్తుంది. అత్యుత్తమ నమ్మకం. ఇస్తిఖారా చేసిన తర్వాత మీ నిర్ణయంతో ముందుకు సాగండి మరియు ఏది జరిగినా అల్లాహ్ మీకు ఉత్తమంగా నిర్ణయించినదే అని నమ్మండి. ఒక సంకేతం కోసం వేచి ఉండి పక్షవాతానికి గురికాకండి. చర్య తీసుకోండి మరియు అల్లాహ్ మిమ్మల్ని నిర్దేశిస్తున్నాడని విశ్వసించండి. ఇస్తిఖారా వెనుక ఉన్న జ్ఞానం. మీరు ఇస్తిఖారా చేసినప్పుడు మీరు ఇలా అంటున్నారు: యా అల్లాహ్, నాకు భవిష్యత్తు తెలియదు, కానీ నీకు తెలుసు. ఈ లోకంలో మరియు తదుపరి లోకంలో నాకు ఏది ఉత్తమమో ఎంచుకోండి. ఇది ఆందోళన, విచారం మరియు భయాన్ని తొలగిస్తుంది. ఫలితం మీ ప్రణాళికకు సరిపోకపోయినా మీరు దానిని అల్లాహ్ చేతుల్లో వదిలిపెట్టినందున మీరు శాంతిని అనుభవిస్తారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినట్లుగా, ఎవరైతే తన విషయాన్ని అల్లాహ్కు వదిలివేస్తారో అల్లాహ్ అతనికి సరిపోతుంది. ఖురాన్లో ఇస్తిఖారా స్పష్టంగా ప్రస్తావించబడనప్పటికీ ఈ భావన ఇస్లామిక్ బోధనలలో లోతుగా పాతుకుపోయింది. ఖురాన్లో సూరా ఆలి ఇమ్రాన్ ఆయత్ 159లో అల్లాహ్ ఇలా అంటున్నాడు, మరియు ఈ విషయంలో వారిని సంప్రదించండి. అప్పుడు మీరు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అల్లాహ్పై నమ్మకం ఉంచండి. మరియు సూరా గఫీర్ ఆయత్ 60, మరియు మీ ప్రభువు ఇలా అంటాడు, నన్ను పిలవండి, నేను మీకు ప్రతిస్పందిస్తాను. మరియు సూరా అత్తలాక్ ఆయత్ 3, మరియు ఎవరైతే అల్లాహ్పై నమ్మకం ఉంచుతారో అప్పుడు ఆయన మాత్రమే వారికి సరిపోతాడు. ఈ వచనాలు మనకు సలహా కోరిన తర్వాత మరియు మన ఎంపిక చేసుకున్న తర్వాత మనం అల్లాహ్ జ్ఞానంపై పూర్తిగా నమ్మకం ఉంచాలని బోధిస్తాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహచరులు ఇస్తిఖారా లేకుండా ఏ నిర్ణయం తీసుకోరు. మనం తరచుగా మరచిపోయే విషయాన్ని వారు అర్థం చేసుకున్నారు. మన జ్ఞానం పరిమితం, కానీ అల్లాహ్ జ్ఞానం ప్రతిదీ గతం, వర్తమానం మరియు భవిష్యత్తును కలిగి ఉంటుంది. మీరు రెండు మార్గాల మధ్య ఎంచుకుంటున్నారని ఊహించుకోండి. మీరు కొన్ని మీటర్ల ముందుకు మాత్రమే చూస్తారు. కానీ అల్లాహ్ మొత్తం ప్రయాణాన్ని, ప్రతి మలుపు, ప్రతి అడ్డంకి, ప్రతి గమ్యాన్ని చూస్తాడు. మీ స్వంత పరిమిత దృష్టి కంటే ప్రతిదీ చూసే వ్యక్తిని మీరు విశ్వసించరా? నివారించాల్సిన సాధారణ తప్పులు.
1. హరాం విషయాల కోసం ఇస్తిఖారా చేయడం. నిషేధించబడిన పనిని చేయడానికి అల్లాహ్ మార్గదర్శకత్వాన్ని ఎప్పుడూ కోరుకోకండి. 2. తక్షణ, స్పష్టమైన సంకేతాలను ఆశించడం. మార్గదర్శకత్వం క్రమంగా విప్పుతున్న పరిస్థితుల ద్వారా రావచ్చు. 3. ఒకసారి చేయడం మరియు వదులుకోవడం. మీరు అనిశ్చితంగా ఉంటే మీరు ఇస్తిఖారాను అనేకసార్లు పునరావృతం చేయవచ్చు. 4. ఆచరణాత్మక దశలను విస్మరించడం. ఇస్తిఖారా పరిశోధన, ప్రణాళిక మరియు సంప్రదింపులకు ప్రత్యామ్నాయం కాదు. 5. అల్లాహ్ సమయపాలన పట్ల అసహనంతో ఉండటం. సమాధానం తక్షణమే లేకపోయినా అల్లాహ్ సమయం పరిపూర్ణంగా ఉంటుందని నమ్మండి. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, ఇస్తిఖారా అంటే మనం కోరుకున్నది పొందడం గురించి మాత్రమే కాదు, ఇది అల్లాహ్ సంకల్పంతో మన ఇష్టాన్ని సమలేఖనం చేయడం గురించి. ఇది ఇలా చెప్పడం గురించి, యా అల్లాహ్, నాకు ఏది ఉత్తమమో నాకు తెలియదు, కానీ నువ్వు చేస్తావు. ఇది మంచిదైతే దానిని సాధ్యం చేయి. అది కాకపోతే దాని నుండి నన్ను రక్షించి నాకు మంచిదాన్ని ఇవ్వు. ఇది అంతిమ స్వేచ్ఛ, తప్పు ఎంపికలు చేసుకునే ఆందోళన నుండి విముక్తి, ప్రతిదీ నియంత్రించే భారం నుండి విముక్తి, మీ సృష్టికర్తపై పూర్తి నమ్మకం నుండి వచ్చే స్వేచ్ఛ. మీరు ఇస్తిఖారాలో నిలబడినప్పుడు మీరు మీ గందరగోళంలో ఒంటరిగా లేరు. స్వర్గాలను మరియు భూమిని సృష్టించిన, ఏమి జరిగిందో మరియు ఏమి జరుగుతుందో తెలిసిన, మీ స్వంత తల్లి కంటే మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించే వ్యక్తి ముందు మీరు నిలబడి ఉన్నారు. ఆయనను నమ్మండి. రోడ్డు అస్పష్టంగా అనిపించినా, మీ ముఖం ముందు తలుపులు మూసుకున్నా, విషయాలు ఎందుకు జరుగుతున్నాయో మీకు అర్థం కాకపోయినా ఆయనను నమ్మండి. కొన్నిసార్లు అల్లాహ్ మీరు చూడలేని దాని నుండి మిమ్మల్ని రక్షిస్తున్నందున తలుపులు మూసివేస్తాడు. కొన్నిసార్లు అతను మిమ్మల్ని గొప్పదానికి సిద్ధం చేస్తున్నందున విషయాలను ఆలస్యం చేస్తాడు. కొన్నిసార్లు మీరు విపత్తుగా భావించేది వాస్తవానికి మారువేషంలో ఉన్న వరం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, విశ్వాసికి ఆశ్చర్యకరమైన విషయం వాస్తవానికి అతని వ్యవహారాలన్నీ మంచివే మరియు ఇది విశ్వాసికి తప్ప మరెవరికీ కాదు. అతనికి ఏదైనా మంచి జరిగితే అతను కృతజ్ఞతతో ఉంటాడు మరియు అది అతనికి మంచిది. అతనికి ఏదైనా హాని జరిగితే అతను ఓపికగా ఉంటాడు మరియు అది అతనికి మంచిది. మీరు ఇస్తిఖారా చేసిన తర్వాత నమ్మకంగా ముందుకు సాగండి. మీరు సర్వజ్ఞుడిని సంప్రదించారు. ఆయన మీకోసం ఏది వ్రాసినా అది ఉత్తమమైనది. మీ పని కృషి చేయడం, కష్టపడి పనిచేయడం, నిజాయితీగా ఉండటం మరియు ఫలితాలను అల్లాహ్కు వదిలివేయడం.
విచారంతో వెనక్కి తిరిగి చూడకండి. ఏమైతే అని అనకండి. బదులుగా మీ ప్రభువు మీకు ఉత్తమమైన దాన్ని ఎంచుకున్నాడని తెలుసుకుని, ఏమి జరిగినా అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్కు అన్ని స్తుతులు అని చెప్పండి. కాబట్టి తదుపరిసారి మీరు రెండు ఎంపికల మధ్య చిక్కుకున్నప్పుడు తొందరపడకండి, భయపడకండి, అతిగా ఆలోచించకండి. కాస్త ఆగి ఇస్తిఖారాను ఆచరించండి మరియు మీ హృదయాన్ని అల్లాహ్ ప్రణాళికలో విశ్రాంతి తీసుకోండి. ఎందుకంటే అల్లాహ్ సూరా అల్-కసస్ ఆయత్ 68లో ఇలా అంటున్నాడు, మరియు మీ ప్రభువు తాను కోరుకున్నది సృష్టిస్తాడు మరియు ఎంచుకుంటాడు, ఎంపిక వారికి కాదు. మరియు ఎవరైతే ఎంపికను అల్లాహ్కు వదిలివేస్తారో వారు ఎప్పటికీ చింతించరు. ప్రతి నిర్ణయంలో అల్లాహ్ మనకు మార్గనిర్దేశం చేస్తాడు, మనకు స్పష్టత, సంతృప్తిని ఇస్తాడు మరియు అతని దైవిక ప్రణాళికపై నమ్మకాన్ని ఇస్తాడు. అమీన్. మీరు మా వీడియోలను ఇష్టపడితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.